నమస్తే వెల్కమ్ టు టీవీ నా పేరు నరేష్ కల్వకుంట్ల కవిత పార్టీ పెడతా అని యూటర్న్ తీసుకుంది అసలు కల్వకుంట్ల కవిత ఆమెకు కేటీఆర్ నాయకత్వం ఇష్టం లేదా లేకపోతే ఆస్తి పంపకాల్లో గొడవలు జరుగుతున్నాయి అందుకే ఈ విధంగా అన్న పైన యుద్ధం ప్రకటించిన తర్వాత కేసీఆర్ కాంప్రమైజ్ చేసి ఆస్తి పంపకాలను సమంగా చేయడం జరిగింది అందుకే ఆమె ఇంకా బీఆర్ఎస్లో కేటీఆర్ని తట్టుకోలేక అంటే అక్కడ ప్రోటోకాల్ ప్రకారం కవిత ముందు పోలేదు కాబట్టి ఇప్పుడు అన్ని జాగృతి పేరుతో నిరసన కార్యక్రమాలు ధర్నా కార్యక్రమాలు కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తుందని అంటున్నారు ఇదే అంశం మాట్లాడదాం మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నిర్మాత త్రిపురనారాయణ చిట్టిగారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే నమస్తే ఇప్పుడు నీ వ్యాఖ్యానం అంతా నా స్క్రిప్ట్ వర్క్ ఒకటి జరుగుతుంది స్టోరీ వర్క్ స్టోరీ వర్క్ జరుగుతుంది కొంచెం మీలాంటి వాళ్ళు ఆ స్టోరీ వర్క్ లో వస్తే చక్కగా కథనాన్ని బ్యూటిఫుల్ గా ఎంత గొప్పగా లేవు కథని డిస్కషన్ పిలుస్తాను వస్తే సినిమా కథకి పనికి వస్తా తప్పకుండా ఇప్పుడు కవిత పార్టీ పెడతారని చెప్పింది ఎవరికి చెప్పింది నీకు చెప్పిందా జరిగింది నీకు చెప్పిందా ఎవరైనా అమ్మాయి తోటి వచ్చిందా మీరు ప్రచారం చేశారా అమ్మాయి చెప్పిందా నేను కొత్త పార్టీ పెడతాను మా నాన్న దేవుడు మా నాన్న ఆ పార్టీలోనే ఉంటాడు ఉండటం ఉన్నాయి రెండు దెయ్యాలు ఉన్నాయి టీం కవితాన్ని ఫ్లెక్సర్ వచ్చాయి కదా సార్ బోర్డులో టీం కవిత ఎవడో సన్నాసులు పెడితే చాలా మంది పట్టుకొచ్చిన ఎవరైనా అమ్మాయి నేను కవితాని నేను ఆ అమ్మాయి తన నోటితోటి నేను పార్టీ పెడుతున్నాను అని ఎక్కడైనా అంటే ఒక్క ఒక ఎక్కడైనా ఒక కమెంట్ ఉంటే చూపించలేదు సార్ మీరు చూస్తే కమెంట్ ఎవడో వాగేడు ఎవడో వాగాడు ఎవడో వాగాడా తెలుగు తెలుగు మీడియా తెలుగు రాష్ట్రాల సోషల్ మీడియా తెలుగు రాష్ట్రాల్లో వరకు పార్టీలు ప్రకటించినప్పుడు ముందు ముందవ్వరు చెప్పలేదు సార్ డేట్ రోజు చెప్పి ప్రకటిస్తారు ఎవరు పార్టీ పెడతారని మీరు చెప్పి చెప్పి పవర్ కళ్యాణ్ చెప్పే ప్రకటించాడు టిఆర్ఎస్ పెడతారని పార్టీ పెట్టి పోరాటం చేసి పద్నాలుగు వేళ్ళు పోరాటం చేసి ఎవరు అలవోకగా పెట్టరు పార్టీ అలవోకగా తప్పండి వన్ ఫైవ్ మార్నింగ్ నేను పార్టీ అంటే ఏముండదు దానికి ఎవడో అంత అవివేకంగా చేయరు మీరు ఊరి కదలు పుట్టిస్తే ఎవడో ఆ అమ్మాయి పెడతానంది ఎవడో మీరే పెడతారని మళ్ళీ అమ్మాయి వ్యూట్ యుటెన అంటే కదా యుటెన సో నాన్సెన్స్ తర్వాత అమ్మాయికి కేటీఆర్ తోడ పట్టలేదా కేటీఆర్ పట్ల ఎవరు చెప్పరు మి కేటీఆర్ తోడ పట్టారు అర్థం మోతంగా సరే చెప్పడం ఏమంటారాం దాంట్లో మీరు సార్ ఇప్పుడు ఆమే లెటర్ రాసింది నేను చెప్తున్నాం ఆమే ఏమన్నది సోషల్ మీడియా ఆమె లెటర్ ఏ రాసింది ఏ రాసింది ఒక తండ్రికి ఒక తండ్రి రాసింది తండ్రికి రాసింది సంబోధిచి తండ్రి రాసింది డాడీ అని పార్టీ నాయకుడు నాయకుడికి అధినాయకుడికి పార్టీ నాయకురాలిగా పార్టీ నాయకుడు మాట్లాడిన మాటల్లో మంచిని చెడును విశ్లేషిస్తూ విశ్లేషిస్తూ ఒక లెటర్ రాసి ఇలాంటి ఒక రెండు వందల లెటర్ రాసింది జీవితంలో అబ్బాయి తొరకు తండ్రికి ఎందుకంటే ఆయనతోటి మాట్లాడే ధైర్యం ఉండదు ఇప్పుడు నేనే ఉన్నాను నేను ఇంత ధైర్యంగా మాట్లాడతాను కానీ మా నాన్నగారు ముందు చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారిని ఏదైనా అడగాలంటే భయం ఉండేది భయపడేది ఏమంటారు ఆయన మహా ఊరందరికీ తెలుసు మహారధి అంటే విశ్వాంత కోపం అని చెప్పి అంత కోపం ఏమంటారో చిన్నప్పుడు భయం ఉండేది అందుకని నేను ఒక లెటర్ రాసి ఏం కావాలో రాసి మా అమ్మకి ఇచ్చి అమ్మ నాన్న అప్పుడు మా అమ్మ నాన్నకి ఇచ్చేది మా నాన్న ఎస్ అంటే మా అమ్మే చూసేసేది కాదు అని నన్ను పిలిచారంటే మాకు వణికిపోయేది అరే పిలిచే ఏం తిడతారో ఏంటో అని అని భయం ఉండేది సో అందుకని ఎప్పుడు లెటర్ రాసి ఇచ్చేవాడు అది ఒక ఒక ఇంట్లో ఒక విధానం అయ్యా సో తండ్రికి నేరుగా కూర్చుని చెప్పడం కాకుండా తన అభిప్రాయాన్ని ధైర్యంగా నేరుగా కూర్చుంటే కొంత చెప్తాం కొంత చెప్పలేకపోతాం భయంతో అందుకని నేను లెటర్లో క్లియర్గా రాసిచ్చింది అది స్వా ప్రజాస్వామ్యం ఆ పార్టీలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని హర్షించాలి ఒక పార్టీలో ఒక అధినాయకుడు మాట్లాడిన మాటల్ని తప్పులు బేరీస్ చేస్తూ తప్పులను విశ్లేషిస్తూ మరొక నాయకురాలు రాయటం అనేది దాన్ని అంగీకరించటం అనేది అది కాంగ్రెస్ లో రాయగలరు రాయగల స్వాతంత్రం ఉందని చూపించారటే కదా అది కూతురు కాదు సార్ ఇక్కడ ఇంకో రాస్తే రాయకూడదు రాసేంత సీన్ ఉంది రాస్తే కాదర్లేదు కానీ ఇప్పుడు రాసారా ఎవరన్నా రాసే రిజెక్ట్ చేశారా అపాయింట్మెంట్లు ఇవ్వలే కదా సార్ కదా అపాయింట్మెంట్లు ఎందుకు ఇవ్వాలి అందరికి ఎమ్మెల్యేలకు వాళ్ళకే అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి అంటే అంటే నేను ఏమన్నా లెటర్ ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి కాదమ్మా ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి కాదు మాట వెళ్తే ఎక్స్పర్షన్ మినిస్టర్ ఎక్స్ప్రెషన్ అయినా ఇంకోళ్ళు అది మార్చాలన్నా డిపి ఇది మార్చాలన్నా ఢిల్లీ ఢిల్లీ అది పరిగెత్తి ఆయన వాళ్ళ దగ్గర కూర్చుని ఏం చేయమంటారంటే ముఖ్యమంత్రి అది కాదు ముఖ్యమంత్రి అంటే హీఈస్ ఏ క్యాబినెట్ చీఫ్ ఎవరెవరు రేవంత్ రెడ్డి కాదా సార్ క్యాబినెట్ చీఫ్ కాదు క్యాబినెట్ చీఫ్ ఆయన మాట ఆయన పేరే మర్చిపోతాడు కొన్ని మంత్రులు మీటింగ్ లో ఆయన రేపు వెళ్ళి అవుతాడు కీ వెళ్ళవుతాడు అది ఒక రాజశేఖర రెడ్డి గురించి అన్న అర్థం అవుతుంది కానీ రేవంత్ రెడ్డి ఈజ్ నాటే ఆ స్థాయి చీఫ్ మినిస్టర్ లేడు అతను అతను ఎప్పుడు దిగిపోతానే ఎప్పుడు దిప్పేస్తాడు భయం భయందోళనతో గడుచుకున్న పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఓకే ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీకి ఉందా మోడీ గారు కానీ అమిత్ షా కానీ ఒక మాట మాట్లాడారు తప్పు మాట్లాడారు గతంలో ఒక ఎన్నికలప్పుడు పాకిస్తాన్ పొండే నేను తప్పు మాట్లాడాడు అమిత్ షా దాంతో ఓడిపోయాం కూడా బీహార్లో ఆ మాట తప్పు అని ఒక్క నాయకుడు అనగలిగాడు ఇక్కడ కవిత కాబట్టి రాసి ఒక్క నాయకుడు అనగలిగా ఒక నాయకుడు అనగలిగారా అని నోరు మూసింది ఏం తప్పైనా సరే ఒప్పైనా అధిష్టానం తప్పైనా ఉప్పైనా అధినాయకులు ఏం మాట్లాడితే దానికి గప్చిప్ పావురం పావురు కనక కనుక కాకి తెల్లగా ఉందని పొరపాటున రాహుల్ గాంధీ అన్నాడు అనుకోండి వీళ్ళు ఏమంటారు అదేంటండి రాహుల్ గాంధీ గారు తలుపు ఏంటంటే అంటే ఆహా రేవంత్ అంటే ఆయన హిమాలయాల్లో పర్యటించినప్పుడు చూశాడు అందుకని ఆయనకి తెలుసు మా రాజీవ్ గాంధీ కాబోయే ప్రధానమంత్రి ఆయనకు తెలుసు కాకి తెలుపు కాకిని హిమాలయాల్లో చూశాడు ఆయన పర్యటించినప్పుడు ఆయన సమర్థించడానికి మాట్లాడిన అదేంటండి కాకి తెలిపేటండి దాన్ని కూడా సమర్థిస్తూ అది ఒక ప పక్షి కాకి ముక్కులాగానే ఉంటుంది ఆ పక్షికి అక్కడ స్నోలో మునిగిపోయి ఉండటం వల్ల ఆయన కాకి ముక్కుని చూసి ముక్కులాగా కాకి ముక్కులాగా ఉన్న ముక్కుని బాడీని చూసి తెల్ల కాకి అనుకున్నాడండి అని తర్వాత వివరణ ఇస్తారు ఇలా ఉంటది వాళ్ళ చర్య అది ఇక్కడ ఇప్పుడు కవిత లెటర్ రాసింది సార్ అడిగింది రెస్పాన్స్ వచ్చిందా దాని మీద వస్తుంది వచ్చే వచ్చే మీ కదా సార్ ఇప్పుడు కవిత కూతురు పక్క పెట్ట ఎందుకు ఏం మీ జర్నలిస్టులకి జన మీడియా రెస్పాన్స్ నా రెస్పాన్స్ ఏంటో నేను చెప్తాను ఇప్పుడు సరే కవిత కూతురు కాదు సార్ ఒక నాయకురాలే అన్నా పార్టీకి చెందిన సంబంధం నాయకురాలు పార్టీకి అధిష్టానం ఇచ్చి చూసుకుంటారు అది అధిష్టానం చూసుకుంటుంది దాని చర్యలు ఏంటి మీరెవరు మీ పాత్రికేయులకి సంబంధం ఏంటి మీకేం అవసరం మీకెందుకు చెప్పాలి నేను బహిర్గతం అయింది కదా నా కూతురు రాసింది మీరు భయపడదు నా కూతురు నాకు రాసింది మీకు చెప్పాల్సిన అవసరం బహిర్గతం చేసుకుంది మీరు ఊరిని పెద్ద దూరి మాకు చెప్పాలి మాది మీకు ఎందుకని వేస్ట్ మీడియా వేస్ట్ మీడియా ఇస్ వేస్ట్ ఇవలా ఆంధ్ర రాష్ట్రంలో మీడియా ఏ మీడియా ఉంది ఒకరికి ఎవర్కొకల కొమ్ముగాస మీడియా అంటే అముడుపోయిన మీడియా చెప్తే నిజమైన మీడియా ఉందా బిఆర్ఎస్ ఎవరు ఒక మీడియా అంటే అన్ని మీడియా మొత్తం 2RS కోడక యూట్యూబ్స్ కోడక కొన్ని యూట్యూబ్స్ ఒక ఛానల్ కి ఒక పార్టీ కి కేటీఆర్ కి ఏమున్నాయంట యూట్యూబ్ ఛానల్ చెడు తీసేయకు అన్ని అన్ని ఛానల్స్ అముడుపోయిన నేను జర్నలిస్ట్ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రంలో మీడియా గురించి మాట్లాడుకున్నాం మాకేం చెప్పండి మీ మీకు ఏం చెప్పేది మీరు మీ మీడియా

అది మనకు అవసరం లేదు పార్టీ గురించి పార్టీ గురించి పార్టీ నీకు సంబంధం పార్టీ వాళ్ళ పార్టీ ప్రజలకు సంబంధించి కాదు ప్రజలకు సంబంధించి వాళ్ళు మాట్లాడుకోవద్దు ఎందుకు మీకు పార్టీలో నా నిర్ణయాలు ఉంటాయి మా విధానాలు ప్రజలు ప్రజలు పార్టీ మా విధానాలు ఎప్పుడు ఎప్పుడు ఏ విధానం బయట పెట్టాలో మాకు తెలుసు అయ్యా నీ ఇష్టం వచ్చే బయట పెట్టడం కాదు జర్నలిస్టులకు ఇష్టం వచ్చినప్పుడు మా చిప్పి చూపించడం కాదు ఎప్పుడు చెప్పాలో ఎప్పుడు చించి చూపించాలో ఎప్పుడు ఇతరులను చిత్తు చేయాలో మా వ్యూహం మాకుంటుంది అప్పుడు చేస్తాం కవిత కేసీఆర్ దేవుడు అన్నది చుట్టూ దయాలు ఉన్నాయి అన్నది మా కేసీఆర్ నాయకత్వమే కావాలన్నది అంటే ఇంకా వేరే వేరే వాళ్ళ నాయకత్వం వద్దంటరా కేసీఆర్ నాయకత్వం ఏం ప్రశ్న ఏది కేసీఆర్ కాక నాయకుడు ఎవరు ఆ పార్టీకి హరీష్ రావు అన్నాడు కదా సార్ అరే కేసీఆర్ దాటా కేసీఆర్ కూడా రెడీగా ఉన్నాడు అని గతంలోనే మనం మాట్లాడుకున్నాం మీరు మాట్లాడుకున్నారు మీరు జన సాక్షాత్తు అప్పుడు మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళే మాట్లాడారు అంటే దేవగౌడ కొడుకు కుమార్స్వామి కొడుకు స్టాలిన్ ఒక్కొక్క దేశం ఒక్కొక్క రాష్ట్ర లో ఉన్నారని మనం గతంలో మాట్లాడుకున్నాం లో కవిత వచ్చేసి కేసీఆర్ నాయకత్వంలోనే నాయకత్వంలోనే పనిచేస్తాము

చుట్టూ దెయ్యాలున్నారు అన్నాడు కోవర్టులు అన్నాడు ఆ కోవర్టు అని ఆ పదం అతను వాడితే దెయ్యాలనే ఈ పదంఐ వాడింది దీని ఈ కాంగ్రెస్ ఆ సీతక్క సీతక్క అంటే చాలా గౌరవం నాకు ఉద్యమాల నుంచి వచ్చిన సీతక ఆ కూడా ఈ కాంగ్రెస్ తోటి చేరి ఈ పదజాలం పోయింది ఉద్యమంలో లేదు కదా ఇప్పుడు లేదు ఉద్యమాల నుంచి వచ్చే కనుక సీతకండి నాకు గౌరవం భాష పద్ధతి ఆవిడ కూడా కాంగ్రెస్ చేయడానికి కాంగ్రెస్ పదవిలో కూర్చొని ఆవిడ కూడా చెల్లించినట్టు ఉంది ఆవిడ మాట్లాడుతూ చిన్న బ్రెయిన్ చితికిపోయింది ఈ భాష భాష కాదు అంటే కేటీఆర్ కోవట్లున్నాయి అంటారు కదా సార్ కోవట్లు ఈ అమ్మాయి జయాలి భాష పదం వేరే కానీ మీరు ఒకటే కోర్టులు దెయ్యాలు కోర్టు అనేది అతని భాషలో వాడాడు ఏమైనా అంటే పార్టీలో పార్టీలో ద్రోహులు ఉన్నారు ఇన్సైడర్ ఇన్సైడ్ దొంగలు ఉన్నారు అది వాస్తవం ఆ ఇన్సైడ్ దొంగలను ఏరిపారెయ్యాలి ఏరకపోతే మన పార్టీకి నష్టం ఒక నాయకురాలుగా ఏమై చెప్పింది దీంట్లో మీరు ఆమె జాగృతి కండువాన్ పెట్టుకొని జాగృతి జెండా మొన్న ఆవిష్కరించింది జాగృతి పరంగానే నిరసన కార్యక్రమాలు చేసింది బహిరంగంగా అన్నది మొన్న కేసీఆర్ కి నోటీసులు ఇస్తే మీరు ఏం చేసినారు ట్విట్టర్ లో పెట్టడం కాదు కే కేసీఆర్ అధినేతకు నోటీసులు ఇస్తే మీరు ఏం నిరసన కార్యక్రమాలు చేసిందని నేరుగా కేటీఆర్ని అడిగింది నేను నల్లికుట్ల రాజకీయాలు చేయను నేను వెన్నుపోటు రాజకీయాలు చేయను అని చెప్పేసి అంటే ఎవరిని ఉద్దేశించి కేటీఆర్ ఉద్దేశించింది అనుకోద్దంట్రా మొత్తం కేడర్ తను కేడర్ను ఉద్దేశించి కాదు కేటీఆర్ను ఉద్దేశించి కాదు కేడర్ని కేడర్ లో ఉద్యమం రావాలి కేడర్ లో మన నాయకుడు కేసీఆర్ కి నోటీసులు ఇచ్చినారు కదా సార్ ధారణ కార్యక్రమాలు ఎవరు చేయాలి సార్ ఎవరద్దరు నాయకత్వంతో కార్యకర్తల్లో అసలు కార్యకర్తల్లో కేటీఆర్ ఆధ్వర్యంలో జయదు కార్యకర్తల్లో స్పందన రావాలి స్పందన వస్తే నా ఆ స్పందన ముందు కార్యకర్తల్లో వస్తే అప్పుడు కేటీఆర్ హరీష్ రావు కవిత ఎవరైతే ఎవరు నాయకులు నాయకులు కాదు నాయకులు స్పందించినంత మాత్రాన ఏమీ రాదు అందుకని అమ్మాయి ఆ రోజు ఎవరు ఇప్పటికైనా మన కార్యకర్తలు స్పందించాలి కార్యకర్తలు స్పందిస్తేనే ఏ ఉద్యమం అయినా కార్యకర్తలు స్పందించకుండా నాయకుడు జయ్యంటే కాదు ఇప్పుడు జాగృతి తరపునందుకు కార్యక్రమాలు జాగృతి అంటే వేరే సంస్థ జాగృతి ఏమన్నా బీఆర్ఎస్ లో ఒక భాగం అది బీఆర్ఎస్ పెట్టిన నుంచి పదేళ్ల గురించి చూస్తున్నారు కదా పదేళ్ళు జాగృతి అధికారంలో ఉన్నప్పుడు పోలే కదా సార్ అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు కదా సార్ ఎందుకు జాగృతి ఎన్ని చేయలేదు అమ్మాయి అధికారంలో ఆ అమ్మాయి జాగృతి అమ్మాయికి అప్పచెప్పినాకే తెలంగాణ సాంస్కృతిక పండగలేంటి ఏంటి బోనాలి దేశం మొత్తం మీద ప్రాముఖ్యత తీసుకొచ్చింది అమ్మాయి అది అమ్మాయి వచ్చినాకే అంతకుముందు తెలంగాణ లేదా అంతకుముందు ఈ పండగలు లేవా తెలంగాణ పండగలు బోనాల పండగలు లేవా ఏమైనా ప్రజలకు అంత పాపులర్ ఉందా ఉందో ప్రభుత్వం సార్ ప్రభుత్వం వచ్చినాకే అమ్మాయి ప్రభుత్వం వచ్చినా కూడా బోనాలు ఇంత ఘనంగా నిర్వహించబడుతున్నాయి ఆ తెలంగాణ సంస్కృతికి సంబంధించిన పండుగల్ని ఇంత ఎలువెత్తి దేశవ్యాప్తంగా ప్రచారం లెవెల్ గా చేసింది జాగృతి జాగృతి బా ఒక విభాగం బీఆర్ఎస్లో ఒక విభాగం అది దానికి అమ్మాయికి అపజెప్పారు అమ్మాయి ఈ విభాగం ఇది దీని ఎంత ముందు తీసుకెళ్తావో తీసుకెళ్ళి అది తీసుకెళ్తా ఉందమ్మా అందుకని శిఖరణి కూడా తెలంగాణ జాగృతి సపరేట్ కాదు సార్ మొత్తం దాని విభాగం ఎందుకు అవుతుంది సార్ కాదు కదా పార్టీ పార్టీ విభాగం కాదు కదా బీఆర్ఎస్ అనకా జాగ్రత్త సపరేట్ కదా సార్ అంటే తెలంగాణ జాగృతి దాని ఒక సంస్కృతి అన్ని ఉంటాయి సాంస్కృతి విభాగానికి ఎందుకు ఇక్కడ ఉంటాయి రవీంద్ర భారత్కి మన గవర్నమెంట్ సాంస్కృతిక ఇది ఉంటది దానికి ఒక జెండా ఒక మ్యాప్ అన్ని ఉంటాయి లోపలతో సెర చూడండి సాంస్కృతిక ఉన్నా కూడా దానికి పార్టీ తరఫునే ఒక విభాగం ఒక్కొక్క విభాగం ఒక విభాగం పొలిటికల్ విభాగం ఉంటది సాంస్కృతిక విభాగం ఉంటుంది ఇంకో విభాగం ఉంటుంది సినిమా విభాగం కూడా ఉంటది నేను సినిమా విభాగానికి నేను మరి మీకు ఉంటూ పాలిటిక్స్ అని ఇప్పుడు గుర్తు గుర్తుపెట్టుకోండి సార్ మీకు అంత ఐడియా ఉంటుంది ఒక పార్టీకి అనుబంధ సంఘాలు అయినప్పుడు ఆ పార్టీ కలర్ పైన అన్ని ఉంటాయి ఉండవు ఎందుకు లేదు మీరు ఉండాలని చట్టం లేదు మీరు చట్టం కొత్త చట్టం తెస్తే ఎట్లా ఉండాలని లేదు దాని యొక్క సాంస్కృతిక సంస్థకి వాళ్ళు ఇండిపెండెంట్ గా వాళ్ళు పెట్టుకునేది పెట్టుకోవచ్చు అది పార్టీ అనుబంధ సంస్థ అది బిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీకి సంబంధించి విద్యార్థి విభాగం విద్యార్థి భాగం మైనారిటీ సెల్స్ ఎస్టీ ఎస్ బీసీ ఈ కల్చరల్ విభాగాలు అందుకే చెప్తా సరే ఇప్పుడు నే నేను చెప్తుదు సినిమా విభాగానికి నేను కన్వీనర్కి పం చేసారు మరి కూడా మా సినిమా విభాగానికి పెట్టేవాళ్ళం వళ్ళం ఫోటో పెట్టి కోసం ఇన్టీఆర్ ఫోటో నా ఇంట్రెస్ట్ కోసం భరతమాత ఫోటో పెట్టి మా జెండా సినిమా జెండా ఉండేది ఓకే ఇప్పుడు కవిత పింక్ కండ వేసుకునే అవకాశం ఉందంటారా సార్ మళ్ళీ

మనం ఒక నాయకత్వం ఉంటేనే కదా సార్ కార్యకర్తలు నాయకత్వం ఎవరైనా నాయకత్వం ఎవరైనా బట్టి నాయకులు కానీ నాయకులు బట్టి కార్యకర్తలు నాయకుడు పిలిపిస్తే వచ్చేయారు అందరూ ఇవాళ బీజేపీలో ఉంది ఒక నాయకుడుగా బండి సంజయ్ పిలిపించాడు అనుకో లక్షల మంది కార్యకర్తలు వస్తారు మరి ఇతర నాయకులు ఎవరన్నా పిలిస్తే ఎంత మంది వస్తారా కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు మోసే నాయకులు కొంతమంది నాయకులు మోసే అలా ఉంటది నాయకుడు ఆయన తర్వాత ఆ అంతవరకు తర్వాత ఎవరు తర్వాత ఎవరు ప్రసిద్ధ కళ్ళ ఆయన ఉన్నంతకాలం ఆయనే ఆయనే ఆది ఆది మూలం ఆయనే మూలం ఆయనే వ్యూహకర్త అన్నీ ఆయనే ఆయన తలత తర్వాత అప్పుడు ప్రజలు ఆమోదం ఉంటుంది ఎవరికి హరీష్ కి వస్తుందా పరిధిలో ఆమోదం లేదా వస్తుందా లేకపోతే ఆడపిల్ల గారి కవితకు వస్తుందా ఆయన తదనంతరం జరిగే చదగాల్సిన చర్చ ఆలోచించాల్సిన విషయం ఇప్పుడు అది కాదు ఇప్పుడు కేవలం ఆయన ఆయన హ్యాపీగా సలక్షణంగా ఆరోగ్యమైన మీడియా వల్ల ఏంటంటే లేనిపోయింది మీతో అక్కడ చూస్తాను ఆయన ఆరోగ్యం క్షీణించింది ఆయన చాలా ఇబ్బందులు ఉన్నాడు చదివా అందుకనే అందుకనే కవిత దాని ప్రాముఖ్యత కోసం ఆయన ఏదైనా అయితే ఆయనకి నేను ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రాముఖ్యత లేకుండా పోతాను కనుక నేను ఆయన ఉండగానే నా ప్రాముఖ్యతను పెంచుకోవాలని తపన పడుతుంది ఇలాంటి వ్యాఖ్యలన్నీ రాస్తారు చూస్తారు ఓకే సార్ ఫైనల్గా రీసెంట్గా హరీష్ రావు గారు ఒక కామెంట్ చేసినారు సార్ పెద్ద స్టేట్మెంట్ ఒకవేళ కేటీఆర్ పార్టీ చీఫ్ అయితే నేను ఆయన కింద పనిచేస్తా ఒక కార్యకర్త లాగా అన్నాడు ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి కారణం ఏంటంటారు సార్ ఎందుకు వచ్చింది స్టేట్మెంట్ అడిగారు విలేకరులు విలేకరులు అడిగారు ఒకవేళ కేటీఆర్ గారు ఇప్పుడు యాక్టివ్ అధ్యక్షుడిగా ఉన్నాడు అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన ఉన్నారు రేపు ఆయనే ఆయన నాయకత్వంలోనే మొత్తం నడవాల్సి వస్తే మీరే ఓపెన్గా చెప్పండి నాకే అభ్యంతరం లేదని నడుస్తాను వీళ్ళు లిటికేషన్ పెట్టాలని అతనేమని అంటాడేమో తర్వాత చూద్దాం ఆలోచిద్దాం అంటే అదిగో తర్వాత చూద్దాం అంటే మనసులో వేరే ఆలోచన ఉంది అందుకని మాటకు తప్పించుకున్నాడు ఇలాంటి వ్యాఖ్యానాలు మీడియా చేయడం కోసం మీకు ఆహారం కోసం అడిగాడు ఉంది మీడియా రోజు ప్రతిరోజు వాళ్ళ ఆహారం కోసం కెలకట్ట మొత్తం అలాగే ఉంది సార్ వ్యవస్థ మొత్తం అలాగే ఉంది నైన్టీ నైన్ పర్సెంట్ వ్యవస్థ ఉంది మన రాష్ట్రం పర్టికులర్ గా మన తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు చూడరాదు ఆంధ్ర తీసుకో ప్రశ్నించాల్సింది ప్రభుత్వాన్ని సంవత్సరం అయింది సంవత్సరం అయింది వాళ్ళ ప్రామిస్ ఒక్కటి నెరవేర్చలేదు ప్రశ్నించాలి ప్రభుత్వాన్ని ఏమైంది అయ్యా మీరు స్పెషల్ స్టేటస్ ఏమైంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏమైంది ముప్పై రెండు వేల అమ్మాయిలు అన్నారు ఏమైంది ఇరవై ఐదు టన్నులు గంజాయి దొరికింది అన్నారు అబద్ధం అని అది గంజాయి కాదు అని తెలిసిపోయింది ఏమైంది ఇంటికి ఒక పద్దెనిమిది వేలు అన్నారు పద్దెనిమిది వేలు దాటి పద్దెనిమిది వేలు పథకాలు అన్నీ ఏమైనా అంటారు ఒక్కొక్క పథకం ఏమైంది అవి అడ నిలదీయాలి కదా అడగాలి కదా సంవత్సరం అయింది ఈ అబద్దాలు ఏంటి అనాలి కదా సంపద సృష్టిస్తా అన్నారే లక్ష ముప్పై వేల కోట్లు ఈ సంవత్సర కాలంలో అప్పు చేయడం సంపద సృష్టించటమా ఇవన్నీ అడగాలి కదా ఇప్పుడు ఇప్పుడు అడుగుతుందా మీడియా అడక్కపోగా ఇంకా జగను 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 నాకు టాయిలెట్ రాకపోయినా జగను నాకు విరోచనలు వచ్చినా జగను నాకు దగ్గు దగ్గొచ్చిన పెగ్గొచ్చిన జగను జగన్ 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 సంవత్సరం అయిపోయింది జగన్ ప్రజలు కూర్చోబెట్టారు ఏ పక్కన మీరు జగన్ భజన ఎందుకు మొన్న మహానాడులో చూడు ఎంతసేపు వాళ్ళని పొగుడుకుంటూ జగన్ తిట్టడం ఇక్కడ ఒక మంచి పాయింట్ కొన్ని కొన్ని పార్టీలకు కొన్ని ప్రముఖ మీడియా ఛానళ్ళు సపోర్ట్ చేసినాయి గత ప్రభుత్వాలకు కూడా కానీ ఆ ఛానళ్లకు వ్యూహర్షిప్ లేదు ఆ చూసే దిక్కే లేదు కొన్ని చానల్ ఉన్నాయి సరే పేరు చెప్పద్దు కదా మనం కొన్ని చానల్ కొన్ని చానెల్ ఉన్నాయి ఆ విధంగానే సార్ ఒక పార్టీకి కి వత్తాస్ పలికి చానల్ ఎప్పుడు కూడా కాలకర్మంలో కలిసి కొన్ని కలిసిపోయిన కూడా ఇంకొన్ని కలుస్తాయి కలుస్తాయి కానీ అంత మీడియా అంతా కూడా అలా చానెల్ భద్రనే ఉండదు నేను నైన్టీ పర్సెంట్ అంటున్నారు ఆ ఫైవ్ పర్సెంట్ నువ్వు ఉన్నా మేము నాకు చెప్తున్నాను నైన్టీ పర్సెంట్ నేను అనుభవం చెప్తున్నాను నేను రోజుకి తెలంగాణలో ఒక ఛానల్ ఉంది పెద్ద చానల్ సాటిలైట్ రోవర్షిప్ లేదు రోజుకి నేను ఐదు ఆరు జనాలు వాడు అని ఆ రెండు ఛానళ్ళు మాట్లాడుతూ ఉంటాను జూమ్ లో మాట్లాడుతూ ఉంటాను సార్ అన్ని ఛానల్ చూస్తాను వాళ్ళు వచ్చి వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళ ఎజెండా ఏంటి విధంగా చెప్పండి వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు వాళ్ళ ఎజెండా అర్థమైపోతుంది కదా మనం ఈ నిజాన్ని అడగ ప్రశ్నించండి అంటే ఇప్పుడు ఆ విషయం ఎందుకండి ఆ విషయం కాదు ఇప్పుడు ఈ విషయం చెప్పండి అక్కడ తెలిసిపోతుంది వాళ్ళు దాని ఒత్సం ఇన్ఫర్మేషన్ కావాలి వాళ్ళ వత్తాసు పలుకుతారు దాన్ని మనం విమర్శిస్తే దాన్ని ప్రశ్నిస్తే దాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తారా తప్పితే అది కాదు సో ఇది జరుగుతుంది చంద్రబాబు చాకచక్యమైన ఆయన స్కూల్ తెలంగాణ రేవంత్ రెడ్డి కూడా నడుస్తున్నాడు తెలంగాణ అంతే కదా చంద్రబాబు అంతే కదా మీడియా మొత్తాన్ని కవర్ చేసుకుని ఒక అబద్ధం ఆడతాడు ఈ అబద్ధాన్ని నాలుగు పేపర్లు ఆరు ఛానళ్ళు డ్రాయింగ్ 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 పొద్దున్న సాంకాలి సార్లు భజన చేస్తారు ప్రజలకేమో ఏమో ఇది నిజమేనేమో ఇన్ని ఇంతమంది చెప్తాను ఇన్నిసార్లు చెప్తాను నిజమేనేమో అని ఒక భ్రమం కల్పిస్తాడు మళ్ళీ అవుతా ఉంటాడు మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు నెక్స్ట్ అంతకన్నా ఇది అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి లేదు తెలుగు ప్రజలు అలాంటి నిర్ణయం తీసుకుని చంద్రబాబు మళ్ళీ రికార్డే కదా సార్ మిత్రుడు ఐదు పవన్ కళ్యాణ్ నేను చంద్రబాబు పవన్ కళ్యాణ్ కాంబినేషన్ లో ఇతను ఒక ఏదో నాలెడ్జ్ ఉన్నవాడు ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు ఎక్స్పీరియన్స్ ప్లస్ ఎమోషన్ ఉన్నవాడు నిజాయితీ స్పిరిట్ ఉందన్న రెండు కలిపి ఏదో అయిపోద్దాన్ని నేను బిగినింగ్లో నీకు కొంచెం కొన్నిసార్లు నీ దగ్గర పవన్ కళ్యాణ్ ఎంట్రీ చేంజ్ ఇది డైరెక్షన్ అది పాలిటిక్స్ అని అది ఇప్పుడు మరి మొత్తం చేంజ్ డైరెక్షన్ కదా దౌర్భాగ్యం అయిపోయింది కలవటమే నైతికం అసలు ఒకళ్ళొకళ్ళు తిట్టుకుని చీ తూ నువ్వు మూసుకుని నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని నీ నా తల్లిని ఇడతా ఎంత చూస్తాను ఆ పౌరుషం చూపిస్తానని పౌరుషం తిట్టుకున్నారు కదా తిట్టుకున్నారు కదా పెట్టుకు తిట్టుకుని ఇప్పుడు ఆ పౌరుషాన్ని ఎక్కడ పెట్టుకున్నాడు ఏ గిద్దలో పెట్టి ఆరగి ఆరగిద్ద దాచుకున్న దాచుకున్నాడో పవన్ అని తెలియదు మరి ఆ ఏమైంది అవి అడుగుతూ ఉంటే అది కొన్ని ఛానల్స్ వెళ్తున్నాం కదా ఇది ఏంటో ఈ అడగండయ్యా మీరు తలన మాటలు కదా ఈ అడగండయ్యా ఏమైపోయింది ఈ మాటలకి ఈ మాటలకి వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఉన్నారు మీరు అని అడగండి అడగరు అడగరు అది కాకుండా జగన్ వెళ్ళి ఎందుకు వెళ్ళి వచ్చాడు జగన్ అక్కడికి ఎందుకు వెళ్ళలేదు కడపకి ఎందుకు వెళ్ళలేదు ఇక్కడికి ఎందుకు వెళ్ళాడు అని అడుగుతారు అదే మరి పవన్ పీఠాపురంలో దళితుల్ని వెనివేస్తే ఊళ్ళోంచి వెలివేస్తే ఒక అమ్మాయి దీపం కింద చదువుకుని పరీక్షలు రాయడానికి వీధి దీపం కొంత చదువుకుంది అప్పుడు పవన్ ఎక్కడ పోయాడు తన పీఠాపురంలో తను జరిగితే నోరు ఇప్పలైతే అది అడగరే అదే దళితు అమ్మాయిని తిరుపతిలో రేప్ చేస్తే ఎక్కడ పోయాడు పవన్ అడగరే అధికారులు ఉన్నారు కదా వాళ్ళు అడగాలి వాళ్ళది కదా బాధ్యత అడగాలి కదా అడగరు అడగమంటే కూడా ఇప్పుడు అధికారు సార్ ఈ విషయం అడుగుతాడు మీరు అదేదో చెప్తారు అలా ఉంది రైట్ మంచి అమ్ముడు పోయిన మీడియా మొత్తానికి రాదు కొత్త పార్టీ రాదు ఏమీ రాదు రైట్ సార్ ధన్యవాదాలు సార్ ఆయన మరణం వరకు ఆయన తల వాల్చే వరకు తదనంతరమే అంతే ఏదైనా ఆయన తదనంతరం రైట్ సార్ ధన్యవాదాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरु मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन